వాణిజ్య నిర్వహణ రంగంలో భవిష్యత్తు నాయకత్వాన్ని అందించాలనే లక్ష్యంతో ఓయూ MBA కాలేజ్ కృషి చేస్తుందని పేర్కొన్న ప్రొఫెసర్. వాణిజ్య నిర్వహణ రంగంలో భవిష్యత్తు నాయకత్వాన్ని అందించాలనే లక్ష్యంతో ఓయూ MBA కాలేజ్ విభాగం కృషి చేస్తుందని ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి, OU V C professor Kumar, M B A college P H D professor Jahangir పేర్కొన్నారు. ఓయూ MBA కాలేజ్ ఆధ్వర్యంలో బ్లిట్జ్ క్రిక్ పేరుతో నిర్వహించిన కార్యక్రమం సందడిగా కొనసాగింది. ఈ కార్యక్రమానికి ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి హాజరై మాట్లాడుతూ నూతన ఆవిష్కరణలు, డిజిటల్ పరివర్తన దిశగా భవిష్యత్తు మేనేజ్మెంట్ రంగంలో నాయకత్వాన్ని తీర్చిదిద్దాలని పిలుపునిచ్చారు. అందుకు అనుగుణంగా ప్రభుత్వం యూనివర్సిటీల అభివృద్ధికి అనేక చర్యలు తీసుకుంటుందన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాల్లో విశేషంగా ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో University College of Commerce and Business Management principal professor Indrakanti Shekhar, senior professor D Sriramulu, doctor V Samunnata, professor Smitha తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మీ అందరికీ నమస్కారం. మీ అందరు మా ఆహ్వానం మేరకు వచ్చినందుకు వందనాలు. అదేవిధంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, బ్లిట్జ్ క్రీగ్ అనే ఈ యొక్క మేనేజ్మెంట్ ఫెస్ట్ మేము ఈ బిజినెస్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్లో కండక్ట్ చేయడం చాలా అద్భుతంగా చూశారు మీరు ఏ విధంగా కండక్ట్ చేసినారు. ఈ మేనేజ్మెంట్ ఫెస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లలలో మేనేజ్మెంట్ విద్యను అభ్యసించే పిల్లలు అంటే ఎంబీఏ స్టూడెంట్స్ మధ్యలో వారి మధ్యలో leadership skills, entrepreneurial skills, organ manager skills నేర్పించడానికి వారి ఆ విధంగా ఈ ప్రోగ్రామ్ని మేము డిజైన్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం ద్వారా వాళ్ళు లీడర్షిప్ స్కిల్స్, ఫైనాన్షియల్ రిసోర్సెస్, అనేక రకములైన మేనేజీరియల్ స్కిల్స్ వారు నేర్చుకుంటారు, నిర్వహణ స్కిల్స్ వాళ్ళు నేర్చుకుంటారు. దీంతో వాళ్ళు ఏ విధంగా రిసోర్సెస్ని మేనేజ్ చేయాలి, ఉమెన్ రిసోర్స్ని ఏ విధంగా రిక్రూట్ చేసుకోవాలి, ఫైనాన్సెస్ని ఎట్లా వాళ్ళు గ్యాదర్ చేయాలి, అండ్ ఏ విధంగా ప్లానింగ్ చేయాలి, ఏ విధంగా దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలి అనే అంశాలపైన వారికి అవగాహన వస్తుందని ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్కి అఫిలియేటెడ్ కాలేజెస్ నుండి ఏడు వందల స్టూడెంట్స్ వచ్చి రిజిస్టర్ అయ్యి అనేక ప్రోగ్రామ్స్లో వాళ్ళు పాల్గొంటున్నారు. ఆ ప్రోగ్రామ్స్లో మంచి ప్రైజ్ మనీ ఏర్పాటు చేయడం జరిగింది. మా మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ తరపున మంచి ప్రైజ్ మనీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ని Title sponsor me at the rate A I నా వెనకాల మీకు కనిపిస్తుంది. అదేవిధంగా స్పెక్ట్రమ్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు మరొక గోల్డ్ స్పాన్సర్, అదేవిధంగా సిల్వర్ స్పాన్సర్గా ఎంఆర్ఎం ఇన్స్టిట్యూషన్స్ అండ్ అదేవిధంగా వినాయక కాలేజ్, అదేవిధంగా మదర్ తెరెసా, అదేవిధంగా సెయింట్ జాన్స్, ఈ రకంగా. అంతేకాదు, అంత మాత్రమే కాదు, మన గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ముందుకు వచ్చినాయి. ఎన్ఎండిసి, సింగరేణి క్యాలరీస్ వాళ్ళు కూడా మనకు స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాం పెద్ద ఎత్తున చేయడానికి వారందరి సహకారం ద్వారా మేము ఈ ప్రోగ్రాంని ఈ రకంగా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశము పిల్లలలోకి నిర్వహణ స్కిల్స్ తీసుకుపోవడమే ప్రధాన ఉద్దేశము. ఈ ప్రోగ్రాంలో మా గౌరవనీయులైన వైస్ ఛాన్సలర్ గారు కుమార్ మొల్గరం గారు, అదేవిధంగా గౌరవనీయులు చైర్మన్, తెలంగాణ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి గారు పాల్గొని మమ్మల్ని అందరినీ అభినందించి వెళ్ళారు. మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
సరే, ఇది ఎన్ని రోజుల ప్రోగ్రామ్? ఇది ఇంతకుముందు ఎప్పుడైనా నిర్వహించారా?
రెండు రోజుల రెండు రెండు రోజుల ప్రోగ్రాము ఇది. రెండు రోజుల ప్రోగ్రాము, రెండు రోజులు అనేక కార్యక్రమాలు బిజినెస్ రిలేటెడ్ ఉంటాయి. ఉదాహరణగా చెప్పాలంటే business quiz, best manager, best entrepreneur.
గతంలో నిర్వహించారా ఇలాంటి?
గతంలో రెండు వేల తొమ్మిదిలో నిర్వహించాము. మధ్యలో కొద్ది పదహారు సంవత్సరాల గ్యాప్ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ మేము దీన్ని తెరపైకి తీసుకొచ్చి మా అందరి మా అందరి అధ్యాపకుల సహకారంతో, మా అందరితోటి కొలీగ్స్ సహకారంతో మేము ఈ ప్రోగ్రామ్ని మేము ప్లానింగ్ చేసి ఈ విధంగా నిర్వహిస్తున్నాము. ఈ దీనిలో ప్రతి ఒక్కరి ప్రొఫెసర్ శ్రీరాములు, ప్రొఫెసర్ స్మితా సాంబ్రాణి, ప్రొఫెసర్ విద్యాసాగర్ రావు, ప్రొఫెసర్ సమున్నత, ప్రొఫెసర్ వెంకటయ్య అండ్ మైసెల్ఫ్, మా అందరిది చిన్న పెద్ద లేకుండా అన్ని రకాలుగా మేము అన్ని రిసోర్సెస్ని మొబిలైజ్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.